ఎవడ్రా? అమ్మ మీరా? అమ్ము రే రే ఆగండి రే, ఆగండి. వద్దు నే ఎటాగండి. చూడాలనిపించొచ్చు కదా.
నిన్ను చూడ్డానికి కాదు బాబాయ్, నీ అంత చూడ్డానికి వచ్చాం. అక్క కోసం ప్రాణం ఇచ్చేద్దామని ఎప్పటి నుంచో వెయిటింగ్. ఇన్నాళ్ళకి ఆ ఛాన్స్ దొరికింది, అయిపోయావు.
ఆగుబే నీ అబ్బా. మీ అక్క పేరేంటి?
సమీరా.
సమీర. పేరు చాలా బాగుంది. ఈ ఫేస్కి ఏ పేరు పెట్టినా బాగానే ఉంటుందిలే. ఇంకేంటి సమీరా విశేషాలు?
విశేషాలు ఏమీ లేవు ఇక్కడ. వాళ్ళ అన్నయ్యని అరెస్ట్ చేసి అక్క గుండెల మీద కొట్టావు. ఉన్న ఒక్క గిటార్ కూడా ఇరక్కొట్టి అక్క కడుపు మీద కొట్టావు.
గిటారా?
అక్కని ఇలా దెబ్బ దెబ్బ కొడితే ఏమైపోతుంది నువ్వే చెప్పు.
Sir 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 sir
నీకు ఫ్యామిలీ ఉంది కదా, ఫ్యామిలీ వాల్యూస్ తెలుసు కదా. వాడికి అన్నం పెట్టి నెల రోజులైంది, ఇలా తినిపిస్తుంటే తీసుకెళ్ళిపోయా.
లేదు సమీరా, వాడిని చపాతీ తిన్నాకే వెళ్దాం అన్నాను, వాడే గొడవకొచ్చాడు.
మా గొప్ప సమాధానం చెప్పావులే గాని ముందు అక్కకు సారీ చెప్పి గిటార్ కొనివ్వు.
గిటారే కదా కొంటలే, ప్లీజ్ నువ్వు అలా ఏడవకు, నాకు చాలా బాధగా ఉంది.
అబ్బో
బాబు ఓ ఐదారు వందల్లో మంచి గిటార్ చూపించు.
అయ్యా, ఐదారు వందల్లో అడుక్కునే గిటార్ కూడా రాదయ్యా. కనీసం పదివేలు పెట్టండి పని జరగదు నాయనా.
పదివేల?
మరి లాస్ట్ టైం నువ్వు పగలు కొట్టింది twenty five thousand Italian made. My brother bought from Salzburg.
అంత కాస్ట్ లేదు, బయట ఎందుకు పెట్టావు? పెట్లో పెట్టుకోవడం అనేసి.
ఇప్పుడు గిటార్ కొనడానికే ఎంత ఏడుస్తే, మరి పగలు కొట్టిన కంప్యూటర్ కొనేటప్పుడు ఇంకెంత ఏడుస్తావు?
కంప్యూటర్ పగలు కొట్టినా నాకు గుర్తు రావట్లేదేంటి?
కళ్ళు మూసుకుపోయి ఉన్నావు, వెనక ముందు ఆగితేనా?
సర్లే కొంచెం అటు ఇటుగా ఒక గిటార్ ఇచ్చే.
అంటే ఏంటి, సగం పని చేసి సగం పని చేయకూడదా?
ఏదో ఒకటి ఇచ్చేవయ్యా. అయ్యో బాబోయ్ సమీరా, ఏంటి ఇలా వాయించేస్తున్నావు? ఇది కాదు ఇది కాదు, చిరంజీవి అదే సినిమాలో గుర్రం మీద వెళ్తా ఉంటే గిటార్ సౌండ్ వస్తుంది, అది కొట్టు.
హలో, ఇది టెస్టింగ్, ఆర్కెస్ట్రా కాదు.
ఆ నారాయణ రెడ్డిని వదలను. మా అన్నయ్యని చంపేసినంత మాత్రాన పార్టీ ఆగిపోదు. నో, I know మా అన్నయ్య చనిపోయాడు, కానీ ఆయన సిద్ధాంతాలు చచ్చిపోలేదు, ఆశయాలు చచ్చిపోలేదు. నా ప్రాణం ఇచ్చి బతికించుకుంటా పార్టీని. జానీబాయ్, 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 మా అన్నయ్య చనిపోవడం చాలా మంచిదని జానీబాయ్. జానీబాయ్ చిన్నప్పుడు నాకు జాతకం చెప్పాడు, నువ్వు మినిస్టర్ అవుతావు అన్నాడు. తరికపాటి నరేందర్ నేను రాష్ట్ర మంత్రిగా ప్రజల్ని దోచుకుంటానని, ప్రజల్ని మేస్తానని, రాష్ట్రానికి వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోయింది కాబట్టి ఆ ఫండ్స్ అన్ని మింగేస్తానని అన్నయ్య బతుకుంటే నేనేం చేసేవాడిని బొంగు. చాలా మంచి పని చేశాం బాయ్. Thank you Janibhai.
Election ఎప్పుడు?
త్వరలో పెడతారు.
అన్నయ్య సింపతి మీద ఓట్లు పడతాయి, మినిస్టర్ అవుతాను, అన్నీ బాగున్నాయి. కానీ ఒక్కటే కొడుతుంది జానీబాయ్, ఆ కైలాస్ గాడు ఇంకా బతుకున్నాడు జానీబాయ్, వాడు జైల్లోనే ఉన్నాడు జానీబాయ్. వాడు గాని నోరు విప్పి ఒక్క ముక్క మాట్లాడాడో నేను అవుట్ జానీబాయ్. నేను మినిస్టర్ అయితే నువ్వైనట్టే, నేను పోతే నువ్వు పోయినట్టే. నువ్వు పోకుండా చూసుకో Janibhai. God bless you Janibhai. Thank you Janibhai.
మీరు గ్రేట్ గురూజీ, మీరు సూపర్ గురూజీ. మొన్న మీరు చెప్పినట్టే నాకు చిక్కొచ్చి పడింది. ఒక అమ్మాయి నన్ను కాపాడింది గురూజీ.
Very good. ఆ అమ్మాయి ఎలా ఉంది?
ఆ అమ్మాయి ఉంది గురూజీ, ఏ పార్ట్ కా పార్ట్ కష్టం మేళ్ళ ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకున్నట్టుంది. పెద్ద పెద్ద కళ్ళు, చక్కటి ఒళ్ళు, రెడ్ కలర్ చీర కట్టి కనీ కనిపించని కనిపించే అబ్బొట్టు ఉంది గురూజీ.
ఏంట్రా ఏంట్రా నువ్వు ఎవరిని చూసి వర్ణిస్తున్నావురా? అమ్మగారిని చూసా కదా, చెప్పు, సారీ చెప్పు.
తప్పింది తప్పింది. ఓ
అయ్యో ఎత్తేస్తున్నాడు, ఏమండి చూడండి.
ఏంట్రా నా సుకుమారి వంక చూస్తున్నావా నువ్వు? నా వైఫ్ షాడో కూడా పట్టడానికి వీలేదురా నీ మీద. నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళు.
క్షమించండి గురూజీ, ఈసారి తలెత్తితే నా శిరస్సు ఖండించండి.
ఇప్పుడు చెప్పరా.
మీరే చెప్పాలి గురూజీ, ఆ అమ్మాయికి నాకు అంతేనా, ఇంకేమైనా ఉంటుందా?
ఆ అమ్మాయితో నీ రిలేషన్షిప్ చాలా దూరం తీసుకెళ్తుందిరా.
ఈసారి కనబడితే ఏం చేయమంటారు గురూజీ?
తీసుకెళ్ళిపోయింది నీతోటి.
అంటే వచ్చేస్తా అండి.
రాక చస్తుందా రే? వీణ సంకరేజ్ చేస్తుందిరా, మెర్క్యూరీ పుష్ చేస్తుంది. అన్ని గ్రహాలు కలిసి అమ్మాయిని తీసుకొచ్చి నీ రూమ్ లో పడేస్తాయి. నువ్వు రెచ్చిపో, ఆగొద్దు, స్వర్గం చూడొచ్చురా.
గురూజీ, కామసూత్ర పుస్తకం ఎక్కడ దొరుకుతుందండి?
కోటిలో.
Thank you Guruji.
ఈడి జాతకం ఇప్పుడు చెప్తున్నాను, ఈడి జింగ్ బ్యాంగ్ అయిపోద్దిరా. జింగ్ బ్యాంగ్ జింగ్ బ్యాంగ్ జింగ్ బ్యాంగ్ చూస్తుండు.
ఏమైందమ్మా?
ఏం లేదు వీరయ్య, మా అన్నయ్య గుర్తొచ్చాడు.
ఏడోకమ్మా, వచ్చేస్తాడులే.
రా వెళ్దాం.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
బాబు బాబు, ఎవరు మీరు?
నేనేం ఎత్తుకెళ్ళిపోవట్లే, కంగారు పడకండి.
నిన్నే అడుగుతుంటే చెప్పవే.
దా,
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా?
నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించా. ఈరోజు రాఖీ పండుగ, మీ అన్నయ్య లోపల, నువ్వు బయట. మీ అన్నయ్య గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటావు అనిపించి వచ్చా. కరెక్ట్గా అనుకున్నట్టే ఏడుస్తున్నావు. మీ అన్నయ్యని కలవడానికి ములాఖాత్లో పర్మిషన్ తీసుకున్నా. ఆ రోజు నువ్వు అన్నావే, నీకో ఫ్యామిలీ ఉంది కదా, దాని వాల్యూ తెలుసు కదా అని. నిజంగా నాకే ఫ్యామిలీ లేదు, నేను ఒక అనాథని. అసలు అమ్మా నాన్న ఎవరో కూడా నాకు తెలియదు. అందుకే నాకు ఫ్యామిలీ వాల్యూ ఇంకా ఎక్కువగా తెలుసు. ఇదిగో రాఖీ, మీ అన్నయ్య చేతికి కట్టే. పద.
అన్నయ్య.
ఈడెందుకు వచ్చాడు? ఈడితో మళ్ళీ నువ్వెందుకు వచ్చావు? మర్చిపోయా వీడెవడో? ఈడైనా లోపడేసింది. అరే నా కొడకా, నా చెల్లెతో నీకేంట్రా పని సాలే?
ఊరిని అరవకురా రే, నీ చెల్లి వచ్చింది, కష్ట సుఖాలు మాడుకోండి.
రే రే, నేను బయటకు వచ్చానంటే వదలరా నా కొడకా.
అప్పుడు సినిమాలో ఉండదు, అప్పుడు చూసుకుందాం. ముందు చెల్లి సమీరతో మాట్లాడు.
ఫోన్ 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 తీ, ఫోన్ ఫోన్ ఫోన్.
నమస్తే సార్.
నమస్తే. ఎవడరా నువ్వు?
Sorry sir, sorry.
కళ్ళు కనిపించడం లేదా? పోలీసు వాళ్ళ గుత్తాబే.
సారీ సార్, అరే చూసుకో.
అబే అందరు కర్ దూంగా సాలే. అబే జా బే జా. సాలా ఖరాబ్ జాదా.
హలో
బాయ్, నేను జైలు నుంచి మనోజ్ని మాట్లాడుతున్నా.
చెప్పు.
మొన్న నన్ను అరెస్ట్ చేసిన నా చెల్లితో జైలుకి వచ్చాడు. పది మందిని పంపించి వాడిని వేసేయమని చెప్పు. ఏమని డౌట్ వస్తే మళ్ళీ ఇదే నెంబర్కి ఫోన్ చేయమని చెప్పానా?
ఓకే.
హలో, వాడి చావు కబురు నాకు చెప్పు.
ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా? అన్నాను కలిసావు, మాట్లాడుకున్నారు, మంచి పని చేశాను కదా నేను, అవునా కాదా?
నాకు డౌట్.
చెప్పు.
ఇలా అందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తుంటావు కదా, వాళ్ళు మళ్ళీ నీ మీద రివెంజ్ తీర్చుకోరా?
ఎందుకు తీర్చుకోరు? నేను కనపడితే చాలు, ఎవడు సరదాడు తీర్చేసుకుంటాడు. ఒకడు కర్ర పట్టుకొస్తాడు, ఇంకోడు కత్తి పట్టుకొస్తాడు.
కత్తా?
ఆ మధ్యన ఒకడు వెనక నుంచి పొడిచాడు కూడా. మనం జేమ్స్ బాండ్ టైప్.
ఒక్కొక్కడు అటాకింగ్ ఓకే, ఎప్పుడైనా ఒకేసారి పది మంది అటాక్ చేశారా?
పదా చచ్చా, అంతమంది మన మీద ఎందుకు అటాక్ చేస్తారు? మ్యాక్సిమం ఒక ముగ్గురు నలుగురు. ఎంతమంది వచ్చారేంటి?
నువ్వు వెళ్ళు అమ్మా.
అమ్మా.
Okay, sorry, be careful.
అమ్మ సమీరా, నా తీగే తెంపేద్దామని ప్లాన్ చేసావా? హలో, నిన్నే కదా నీ గిటార్ కొనిచ్చాను. అసలే అది వచ్చి గుండెల మీద కొట్టింది, మధ్యలో నువ్వు వచ్చి కొడతావేంట్రా? నన్ను ఇలా కొట్టే దమ్ము ఎవడికన్నా ఉందా? లేకపోతే మళ్ళీ నేను ట్రై చేయను. ఒరే, ఇలా ఎంతసేపు కొట్టుకున్నా అంతూ పంతూ ఉండదురా, వదిలేద్దాం. దయచేసి నన్ను జానీ బాయ్ దగ్గర తీసుకెళ్ళండి రా, ఓ అండర్స్టాండింగ్ వచ్చేస్తాం, ప్లీజ్ రా. ఇలా కొట్టుకోవడం మంచిది కాదురా.
మిలేంగే జరూర్ జరూర్. అగలే. ఏమైందిరా ఈ దెబ్బలేంటి?
Hello sir, I'm Chotu.
Hi, this Johnny. ఎవరు కొట్టారా?
వీడే అన్నా.
నువ్వా?
అవును సార్, నేనే.
నీకేం తగలలేదా?
లేదు సార్, మీతో కొంచెం మాట్లాడాలి సార్.
thank God. కూర్చో. నువ్వేం చేస్తుంటావు?
తెలుగులో ఏమంటారో తెలియదు కానీ బాస్, ఇంగ్లీష్లో బాంటీ హంటర్ అంటారు.
అంటే?
అంటే నేను పోలీసుల కోసం పనిచేస్తూ ఉంటాను బాస్. మిస్ అయిన క్రిమినల్స్ని పట్టుకుంటూ ఉంటాను. పోలీసులు ఒక రెండు వేలు మూడు వేలు ఇస్తూ ఉంటారు.
కమాలే ఏ interesting post yeah.
Correct sir.
పోలీసులు ఎప్పటి నుంచి మీటింగ్ చేస్తున్నారు?
లేదు సార్, ఇది నేనే క్రియేట్ చేసుకున్నాను.
Superb man, I like your idea.
Thank you sir. మీ మనోజ్ని అరెస్ట్ చేసిన కోపంతో మీ వాళ్ళని చంపేవారు సార్. అమ్మ నాన్న లేనివాడిని ఎవరికీ తెలియకుండా చచ్చిపోతే బాగోదు కదా సార్.
It's true man.
మీ మనోజ్ మీద నాకు ఏ కోపం లేదు sir. Please understand my profession. దయచేసి నన్ను టార్గెట్ చేయకండి సార్.
నీ అప్రోచ్ నచ్చింది, నీ ప్రజెంటేషన్ నచ్చింది. ఓకే, నేనేం చేయను, you can go.
నిజం sir? Thank you sir.
Hey, నీ పేరేంటన్నా?
Chotu sir.
చోటు. చోటు, నీ దగ్గరకు వచ్చిన కేసుల్లో మా కుర్రాళ్ళు కానీ ఉంటే వాళ్ళని టచ్ చేయకు.
కుర్రాలేండి బాస్, నా దగ్గరికి వచ్చిన జిరాక్స్లో నీ ఫోటో ఉన్నా ఎత్తుకెళ్ళిపోతా.
ఇప్పటిదాకా conversation okay, but I didn't like this. అవి మార్సాలే.
లైఫ్లో ఫస్ట్ టైం కనపట్టుకున్నాను, టెన్షన్ పెట్టకండి. ఎవరిని కాలుతానో తెలీదు. వీడిని ఎందుకు పట్టుకున్నానంటే బాస్, వీడి పేరు Ravi, son of Prakash Rao, Malakpet. Rape case, దొమ్మి case, murder case లాంటి చాలా కేసులు ఉన్నాయి వీడి మీద. వీడిని నేను తీసుకెళ్తున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నన్ను బతకనివ్వండి, మీరు బతకండి. Thank you, thank you, thank you boss.
వాడిని అలా వదిలేసావు?
సడన్గా వాడిలో హీరోని చూశాను. గట్సున్న కుర్రాలు ఇండియాలో ఉన్నారు బ్రహ్మాజీ. నేనెప్పుడూ లేరు లేరు అనుకుంటాను. లేకిన్ హే,
నువ్వు నాకు అర్థం కావట్లా.
నువ్వు ఒక్కడివే నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా, కానీ నువ్వు కూడా నన్ను అర్థం కావంటావేంట్రా? దిక్కు, I'm not a fool to leave him. Ravi case మలక్పేటలో ఉంది. వాడిని చర్లపల్లె జైలుకి పంపిస్తారు. అక్కడ నాకు పని ఉంది. వీడుంటే మంచిదని వదిలేసా. You got it?